Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మనం మరో కీలకమైన అంశం పైన చర్చించుకుందాము. నిజానికి ఈ అంశంపై గతంలో జరిగిన పోటీ పరీక్షల్లో, అటు కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించే వివిధ పోటీ పరీక్షల్లో తరచుగా అడిగిన సందర్భాలు ఉన్నాయి. భవిష్యత్తులో అడగడానికి కూడా స్కోప్ ఉన్న ఏరియాగా ఈ ఏరియాను మనం చెప్పవచ్చు. మరి ఏంది ఈ ఏరియా, ఈ ఏరియాకున్న విశిష్టత ఏందనేది ఒకసారి పరిశీలిస్తే, నోబెల్ పేరుతో నోబెల్ పేరుతో పిలిచే వివిధ రంగాల అవార్డుల గురించి అడుగు మనం చర్చించుకుందాం. ఒక్కొక్కసారి అడుగుతాడు, ఈ కింది వానిలో ఇండియన్ నోబెల్ అని ఏ అవార్డుకు పేరు, ఈ కింది వానిలో ప్రత్యామ్నాయ నోబెల్ అని ఏ అవార్డుకు పేరు, ఈ కింది వానిలో ఫుడ్ అండ్ అగ్రికల్చర్ నోబెల్గా దేన్ని వ్యవహరిస్తారు, లేదా గణిత శాస్త్ర నోబెల్గా దేన్ని పిలుస్తారు. ఇటువంటి ప్రశ్నలు చాలా మట్టుకు ఇప్పటి వరకు జరిగిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో ఒక్కసారి మరి వీటిపైన మనం చర్చించుకుందాం. మనందరికీ తెలిసే ఉంటుంది, నోబెల్ బహుమతి అనేది ఇది ప్రపంచంలోనే అత్యున్నత పురస్కారం, highest civilian award in the world. So Nobel బహుమతికి మించిన అవార్డు ఈ ప్రపంచంలో ఇప్పటికైతే లేదు. ప్రపంచంలోనే అత్యున్నత పౌర పురస్కారం పంతొమ్మిది వందల ఒకటి నుండి ఇస్తున్నారు. దీన్ని స్వీడన్ దేశం ఇస్తుంది. నోబెల్ జ్ఞాపకార్థం ఈ అవార్డుని ఇస్తున్నారు. ప్రారంభంలో ఐదు రంగాలు ఇచ్చేవారు. ఇప్పుడు ఆర్థిక అంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ నుండి ఆర్థిక శాస్త్రంలో కూడా ఇస్తున్నారు. సో టోటల్ సిక్స్ కేటగిరీస్. ఇక నోబెల్ బహుమతి మనకు తెలుసు, అది ఆరు రంగాలలో ఇస్తారు. దాని నేపథ్యం వేరా. ఇక్కడ మన నోబెల్ బహుమతి గురించి కాదు ఇక్కడ చర్చ. నోబెల్ పేరుతో వివిధ అవార్డులను పిలుచుకుంటారు. సో ఆ అవార్డ్స్ ఏందనేది ఇంపార్టెంట్. ఎందుకు మరి ఆ అవార్డ్స్ని అట్లా పిలుచుకుంటారంటే, నోబెల్ బహుమతిని కేవలం ఆరు రంగాలలో ఇస్తారు. నిజానికి ప్రపంచం అంతా మరి కేవలం ఆరు రంగాలు ఉన్నారా? ఎన్నో రంగాలు ఉన్నాయి. సో మరి వివిధ రంగాలలో నోబెల్ బహుమతితో సమానమైన అవార్డ్స్ ఏందనేది ఇక్కడ మనకు కాంపిటేటివ్లో అడగడానికి స్కోప్ ఉన్న ఏరియా. అందులో మనం ఒక్కొక్కసారి చూద్దాం. ఫస్ట్ మనం ఆసియా నోబెల్, దీన్ని మనం ఏసియా నోబెల్ లేదా ఆసియా నోబెల్ అని దేన్ని పిలుస్తారంటే రామన్ మెగాసెసే అవార్డుని మనం ఆసియా నోబెల్ అంటాం. ఎందుకంటే నోబెల్ బహుమతిని స్వీడన్ ఇస్తుంది. స్వీడన్ అనేది యూరోప్ ఖండం లేదా ఐరోపా ఖండం. అదే రామన్ మెగాసెసే అవార్డుని ఫిలిప్పీన్స్ ఇస్తుంది. ఫిలిప్పీన్స్ అనేది ఆసియా ఖండంలోని ఒక దేశం. సో ఆసియా ఖండంలో నోబెల్ బహుమతితో సమానమైన అవార్డు ఏది అంటే Ramon Magsaysay award. So Ramon మెగాసెసేను అవార్డును ఆసియా నోబెల్ అని పిలుస్తాము. దీన్ని ఇంతకుముందు మనం చెప్పినట్టు ఫిలిప్పీన్స్ ఇస్తుంది. యాక్చువల్లీ అవార్డుని పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుండి ప్రదానం చేయడం జరుగుతుంది. అది ఇక్కడ మనం గమనించాలి. ఇక second one is Indian Nobel. So మనం ఇంతకుముందే చెప్పినాం, భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారత్ రత్న.
ప్రపంచ అత్యున్నత పౌర పురస్కారం నోబెల్ బహుమతి. మరి భారతదేశంలో నోబెల్ బహుమతితో సమానమైన అవార్డు ఏదని మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఇండియన్ నోబెల్గా గాంధీ అంతర్జాతీయ శాంతి బహుమతి, Gandhi International Peace Prize. So Gandhi అంతర్జాతీయ శాంతి బహుమతిని మనం తరచుగా ఇండియన్ నోబెల్ అని పిలుస్తాము. ఆ పేర్లను ఉన్నది దీనిని భారత ప్రభుత్వం ఇస్తుంది. గాంధీజీ యొక్క ఒక వంద ఇరవై ఐదవ జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం ఈ అవార్డుని ఫార్మేషన్ లేదా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది లేదా ఏర్పాటు చేయడం జరిగింది. So Indian Nobel is Gandhi International Peace Prize. అది ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ప్రత్యామ్నాయ నోబెల్. నోబెల్ బహుమతి రాలేదా బాధపడకండి, ఆల్టర్నేట్ నోబెల్ కూడా ఉంది అని చెప్పడానికి మనం ఈ వర్డును వాడచ్చు. సో ఆల్టర్నేట్ నోబెల్ లేదా ప్రత్యామ్నాయ నోబెల్ అని దేన్ని పిలుస్తామంటే Right Livelihood Award. Right Livelihood Award. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నోబెల్ బహుమతిని స్వీడన్ ఇస్తుంది, రైట్ లైవ్లీహుడ్ అవార్డుని కూడా స్వీడనే బహుకరిస్తుంది. అది ఇక్కడ గమనించాలి. దీన్ని మాత్రం పంతొమ్మిది వందల ఎనభై నుండి ఇస్తున్నారు, from nineteen eighty. But Nobel బహుమతి మనందరికీ తెలుసు, మనకు ప్రారంభం పంతొమ్మిది వందల ఒకటి నుండి ఇస్తున్నారు. సో అది ఇక్కడ తేడా. సో ప్రత్యామ్నాయ Nobel, alter Nobel, alternate Nobel is ఏదమ్మా? రైట్ లైవ్లీహుడ్ అవార్డు. అది ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇక నెక్స్ట్ గణిత శాస్త్ర నోబెల్. మనకు తెలుసు నోబెల్ బహుమతిని వైద్యం, భౌతిక, రసాయన, శాంతి, సాహిత్యం, సో అంటే మొత్తానికి మెడిసిన్, వైద్యం అంటే మనకు స్పష్టంగా అర్థమైంది నోబెల్ బహుమతిని గణిత శాస్త్రంలో ఇవ్వరు. సో గణిత శాస్త్రంలో ఇవ్వరు కాబట్టి మరి గణిత శాస్త్రంలో నోబెల్ బహుమతితో సమానమైన అవార్డు ఏదంటే అబెల్ ప్రైజ్. ఎన్నోసార్లు అడిగింది దీన్ని, అబెల్ బహుమతి లేదా అబెల్ ప్రైజ్ ఏదైనా అంటే గణిత శాస్త్ర నోబెల్ అని పిలుస్తారు. దీనిని నార్వే దేశం ఇస్తుంది. సో గణిత శాస్త్ర నోబెల్ ఎవరికి ఇస్తారనేది అడగాల్సిన అవసరం లేదు, పేర్లను ఉన్నది. అంటే మ్యాథమెటిక్స్లో ఎఫర్ట్ చేసే వారికి ఈ అవార్డును నార్వే ప్రభుత్వం ఇస్తుంది. సో ఇది ఫ్రమ్ టూ థౌజండ్ త్రీ రెండు వేల మూడు నుండి ఈ అవార్డుని ప్రదానం చేయడం జరుగుతుంది. అది ఇక్కడ మనం గమనించాలి. నెక్స్ట్ ఎన్విరాన్మెంటల్ నోబెల్ లేదా పర్యావరణ నోబెల్. ఇప్పుడు మన నోబెల్ బహుమతిని పర్యావరణ రంగంలో ఇవ్వరు, పర్యావరణ అనేది అక్కడ ఆ కేటగిరీ లేదు. సో ఎన్విరాన్మెంటల్ నోబెల్ అని the Goldman environmental prize, the Goldman environmental ప్రైజ్నే environmental Nobel అని పిలవడం జరుగుతుంది. దీన్ని అమెరికా బహుకరిస్తుంది లేదా అమెరికా ఇస్తుంది. From nineteen eighty nine onwards, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి అవార్డుని ఇవ్వడం జరుగుతుంది. అది ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ఇరవై ఒకటవ శతాబ్దపు Nobel, twenty one century Nobel అని దేనిని దేన్ని పిలుస్తారనేది చూస్తే Yuri Milner fundamental physics award పేర్లనున్నది. Yuri Milner Yuri Milner fundamental physics award, ఈ అవార్డుని రష్యా ఇస్తుంది. From two thousand twelve onwards, రెండు వేల పన్నెండు నుండి అవార్డుని ప్రదానం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక మనకు ఫుడ్ అండ్ అగ్రికల్చర్ నోబెల్, ఆహార అండ్ వ్యవసాయ నోబెల్ అని దేన్ని అని పిలుస్తారంటే వరల్డ్ ఫుడ్ ప్రైజ్ని పిలవడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఆహార నాణ్యత, ఆహారాన్ని అధిక ఉత్పత్తి, సో వీటిపైన ఎఫర్ట్ చేసే వారికి ఈ వరల్డ్ ఫుడ్ ప్రైజ్ లేదా ఆహార వ్యవసాయ నోబెల్ ఇవ్వడం జరుగుతుంది. దీనిని అమెరికా వస్తుంది. So from nineteen nineteen eighty seven onwards పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి ప్రదానం చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఇవి ఎక్కడెక్కడ ఉన్నదాన్ని నేను ఇక్కడ ఒక దగ్గర పెట్టి సేకరించి చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. సో మరిన్ని వీడియోస్ కోసం నా YouTube channel Ramana Goud current అఫైర్స్ని subscribe చేసుకోండి. మీకు ఏదైనా ఇంపార్టెంట్ టాపిక్స్ ఇది చెప్తే బాగుంటుంది సార్ అని ఏదైనా ఉంటే షేర్ చేయండి. సో వీలైతే నేను ఆ దా అంశం పైన వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. So all the best.